అందరికీ నమస్కారం, నేను మీ సుధా. ఇవాళ మనం Boduppal ఉన్న నిమిషాంబిక దేవాలయంకి అయితే వచ్చేసాం. ఈ అమ్మవారికి నిమిషంలో కోరికను కోరుకుంటే తీరిపోతాయని భక్తుల నమ్మకం. ఈ ఆలయ చరిత్రను, విశేషాలను తెలుసుకుందాం రండి.
Boduppal లో ఉన్న నిమిషాంబిక దేవి ఆలయం 2002లో ఏర్పాటు అయింది. అప్పటి నుంచి భక్తులచే పూజలు అందుకుంటుంది. ప్రతి శుక్రవారం అమ్మవారికి ఒడి బియ్యం పోయడం, నెయ్యి దీపాలు వెలిగించడం ఆనవాయితీగా వస్తుంది. ఈ ఆలయం ప్రాముఖ్యత ఏంటంటే ఎవరైనా సరే వారి కోరికను ఒక నిమిషంలో కోరుకొని 16 ప్రదక్షిణాలు చేసినట్టయితే రాబోయే 21 రోజుల్లో ఆ కోరిక నెరవేరుతుందని భక్తులు నమ్ముతారు. 21 రోజుల్లో కోరిక తీరినట్టయితే 108 ప్రదక్షిణాలు చేసి తమ మొక్కులను చెల్లించుకుంటారు.
హాయ్ అండి, నా పేరు సుజాత, మా పాప పేరు సాత్విక. మేము మణికొండ నుంచి వచ్చామండి. ఈ అమ్మవారు చాలా మహిమగల అమ్మవారు అని తెలిసి మేము చాలా రోజుల నుంచి రావాలనుకున్నాం. కానీ అమ్మవారి అనుగ్రహం వల్ల మేము ఈరోజు అమ్మవారి దగ్గరికి రాగలిగినాము. అమ్మవారి దగ్గరికి వచ్చినాక, అమ్మవారిని చూసినాక ఆ ప్రశాంతత అది అన్నది చాలా మంచిగా ఉందండి. ప్రతి ఒక్కరు కూడా అమ్మవారిని దర్శించుకోండి. మన కోరికలు తీర్చే అమ్మవారంట. నిమిషంలోనే కోరికలు తీర్చే అమ్మవారు కాబట్టి నిమిషాంబికాదేవి అని పేరు పెట్టారంట.
నా పేరు వైష్ణవి. నేను యూట్యూబ్లో చూశాను అమ్మవారిది నిమిషాంబిక దేవి గురించి, చాలా మహిమగల దేవి అని చెప్పేసి, అందుకోసమే ఘట్కేసర్ నుంచి వచ్చాను.
మేము Boduppalనే ఉంటాము. ఇప్పుడు 10 సంవత్సరాల నుంచి వస్తున్నాము అమ్మవారి దగ్గరికి. అమ్మవారి దగ్గర నుంచి వచ్చి నుంచి మంచిగా అవుతుంది. అందరూ దీపాలు పెడతారు. 16 వారాలు, 16, 9 ఇష్టం కానీ 16 వారాలు పెడతారు. కోరికలు నెరవేరు దాకా పెడతారు. కోరికలు నెరవేరినాక అందరికీ మంచి జరుగుతుంది. అమ్మవారి మహత్యం బాగుంటుంది.
నా పేరు కృష్ణవేణి, సుభాష్ నగర్ కాలనీ నుంచి వస్తున్నాను. 4 ఇయర్స్ నుంచి తెలుసు అమ్మవారు చాలా మహిమలు గల తల్లి. మేము చాలా బాగా నమ్ముతాం అమ్మవారిని. మేము అనుకున్నవన్నీ కోరికలన్నీ తీరుస్తుంది.
నేను రామంతపూర్ నుంచి వచ్చినాను. నా పేరు ఎం జయలక్ష్మి. ఇక్కడ 16 ప్రదక్షిణలు చేసి కోరికలు తీరిన తర్వాత అమ్మవారి మొక్కుకొని బియ్యము ఎవరు ఇష్టమో వారిది. ప్రతి శుక్రవారం వస్తాను నేను ఇక్కడికి, ప్రతి శుక్రవారం వస్తాను. ధన్యవాదాలు.
నిమిషాంబిక ఆలయ విశిష్టత గురించి ఆలయ అర్చకులు ఏం చెప్పారో చూద్దాం.
విశ్వపాలని మాతాకే. శ్రీ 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 మాతా నిమిషాంబికా దేవాలయం, పెంటారెడ్డి Boduppal పెంటారెడ్డి కాలనీ. మనం ఆలయ యొక్క చరిత్ర తెలుసుకోవాలి. అంటే ఈ అమ్మవారు సోమక్షత్రియులకు నకాశీలు వర్మాలు అంటారు, వాళ్ళ యొక్క కులదేవత. పూర్వకాలంలో ముక్తాముని అనేటువంటి మహాముని పార్వతీదేవి తపస్సు చేత పార్వతీపుత్రుడిగా జన్మించాడు. ఆ జన్మించినటువంటి ఆ ముక్తాముని దగ్గరికి ఆ రోజుల్లో పరిపాలించేటువంటి రాజులందరూ పోయి, మేము పెద్ద యాగాన్ని సంకల్పించుకున్నాము, మా యాగ సంరక్షార్థం రమ్మని చెప్పేసి ఆయనను పిలవడం జరిగింది. అమ్మవారి అనుగ్రహంతో ఆయన వెళ్ళాడు. ఆ యొక్క యాగాన్ని సంరక్షిస్తున్నటువంటి సమయం లోపట రాక్షసులు చేస్తున్నటువంటి విధ్వంసాన్ని భరించలేక తన శిరస్సును హోమగుండంలో ఛేదన చేసుకుందామని వెళ్ళి హోమగుండం దగ్గర శిరస్సు ఛేదిస్తుంటాడు. ఆ క్షణంలో అమ్మవారు వికృతమైనటువంటి రూపం చేత ఉద్భవించింది హోమగుండం నుంచి. హోమగుండం నుంచి ఉద్భవించగానే అక్కడ ఉన్నటువంటి రాజులంతా కూడా నిమిషంలో వచ్చిన అమ్మవారు నిమిషాంబిక అన్నారు. అప్పటి నుంచి నానుడి అమ్మవారి పేరు నిమిషాంబికగా మనకు ప్రసిద్ధి చెందింది. అంటే అమ్మవారు హోమగుండం నుంచి వచ్చింది. తర్వాత భాగ్యనగరంలో దేవాలయం కట్టాలని ఈ కులస్తులంతా కూడా ఇక్కడ సుమారు ఒక 700 గజాల స్థలాన్ని తీసుకున్నారు. ఆలయాన్ని నిర్మించాలనుకున్నారు. అమ్మవారు ఆగ్నేయ భాగంలో ఉత్తరాభిముఖంగా ఉంది. చాలా వినండి అందరూ. అమ్మవారు ఎక్కడుంది? ఆగ్నేయ భాగంలో ఉత్తరాభిముఖంగా. ఆగ్నేయ భాగంలో ఎవరుంటారు అంటే అన్నపూర్ణ తల్లి ఉంటుంది, వంటగది ఉంటుంది, మీ అందరికీ తెలుసు. అంటే హోమగుండం నుంచి ఉద్భవించినట్టుగా అమ్మవారు ఇక్కడ ఆలయాన్ని కట్టింపజేసుకుంది. వాళ్ళు కావాలని కట్టలే, ఆలయాన్ని అలా ఉద్భవింపజేసుకుంది అమ్మవారు. కనుక అమ్మవారిని పార్వతీదేవి మరియు దుర్గా రూపాలుగా రెండు రూపాలుగా పూజిస్తున్నాం. మరియు అమ్మవారికి ఒక చేతిలో త్రిశూలం, ఒక చేతిలో డమరుకం. పార్వతీదేవి ఆమె ఎలా ఉందయ్యా అంటే సింహవాహనం మీద ఉంది, అందుకని దుర్గా రూపంగా కూడా తీసుకున్నాం. కనుక అమ్మవారి దేవాలయంలో ధ్వజస్తంభం దగ్గర నుంచి నిమిషంలో కోరిక కోరుకోవాలి. కండిషన్ అప్లైడ్, అందరూ కూడా వినండి. నిమిషంలో కోరిక కోరుకొని 16 ప్రదక్షిణాలు చేయాలి. 16 ఎందుకయ్యా అంటే షోడశ రూపిణైనటువంటి పార్వతీదేవికి 16 ప్రదక్షిణాలు చేసినప్పుడు మనకు పార్వతీదేవి అనుగ్రహం మరియు దుర్గాదేవి అనుగ్రహం ఉంటుంది. అలా కాకుండా మనం ఎప్పుడైతే ప్రదక్షిణం చేస్తున్నామో నైరుతి భాగం నుంచి మహాగణపతి మనం చూస్తుంటాడు. ఆయన వీక్షణ మన మీద, పార్వతీపుత్రం వినాయకం, ఓహో వీళ్ళు ఎక్కడి నుంచో వచ్చారు, వీళ్ళ కోరికలు నెరవేర్చాలి, నేనే విఘ్నాలకు అధిపతిని అని మనకున్నటువంటి విఘ్నాలన్నీ కూడా 21 నిమిషంలో కానీ 21 రోజులో కానీ తప్పకుండా మన యొక్క పనులు నెరవేరుతాయి. నెరవేరినాక మరి ఏం చెయ్యాలి అంటే 108 ప్రదక్షిణాలు చెయ్యాలి. ఇంకోటి ఏంటంటే తెలంగాణలో ఉన్నటువంటి ఆడపడుచు కనుక ఓడి బియ్యం పోయడం అనేది సాంప్రదాయం. తర్వాత ఎవరైతే మనసులో ఇప్పుడు ఉన్నటువంటి మీరంతా కూడా మనసులో కోరిక కోరుకోండి, 16 ప్రదక్షిణాలు చేయండి, తప్పకుండా 21 నిమిషంలో కానీ 21 రోజుల్లో కానీ నెరవేర్చుకొని రండి. అఖండ విజయ ప్రాప్తిరస్తు, మాతా నిమిషాంబిక అనుగ్రహ సిద్ధిరస్తు.
హైదరాబాద్ నుంచే కాకుండా ఇతర ప్రాంతాల నుంచి పెద్ద సంఖ్యలో భక్తులు ఈ ఆలయంకు వచ్చి నిమిషాంబ అమ్మవారిని దర్శించుకుంటారు. అలాగే ప్రతి శుక్రవారం అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతుంది.